హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ thotakura fry. ఈ ఫ్రైని చాలా సింపుల్ ప్రాసెస్లో అండ్ హెల్దీ అయిన ఈ తోటకూరని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా రెండు కట్టల తోటకూరని శుభ్రంగా కడిగి ఇలా చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మూడు పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక ఎండుమిర్చి, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు వేగినాక ఇందులోకి కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అంత బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టిన తోటకూరను వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో పైకి కిందికి ఈ విధంగా కలిసేలా బాగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీ టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మీకు చూపిస్తున్నాను, తోటకూర చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా చేసుకునే హెల్దీ అయిన thotakura fry రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.